నమస్కారం. నేను చొప్పరి శంకర్ ముదిరాజ్, అనుభవ వైద్యుల సంఘాల సమాఖ్య అధ్యక్షుడిని, తెలంగాణ RMP PMP సంఘాల ఉమ్మడి వేదిక సభ్యుని. ఈరోజు ఈ రాష్ట్రంలో గ్రామీణ వైద్యుల హక్కుల కోసం నిరంతరం ఉమ్మడి రాష్ట్రంతో పాటు తెలంగాణ వచ్చిన తర్వాత 78 నుండి RMP PMPలకు గుర్తింపు బంద్ చేసినప్పటి నుంచి నిన్నటి రాజశేఖర్ రెడ్డి జీవో ఇచ్చేంత వరకు కూడా నిరంతరం పోరాటం చేసిన సంఘాలున్నాయి. ఆ సంఘాల నాయకత్వంలో ఆనాడు చలో అసెంబ్లీ 98లో, ఇలా 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నిజాం కాలేజ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభను పెట్టి వారిని ఒప్పించి మెప్పించి దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఆనాడు 429 జీవో విజ్ఞానదర్శిని రమేష్ గారు సభ్యులు, 7వ సభ్యులు వారు 14 మంది సభ్యులను వేసి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పేదవాళ్లకు వైద్యం అందిస్తున్నది ఎవరు, ఆ వైద్యం ఏ విధంగా అందిస్తున్నారు, వీళ్లకు ఏ విధమైన శిక్షణ ఇవ్వాలి, వీళ్ళని ఎట్లా గుర్తించాలి, చైనా లాంటి పెద్ద దేశం ఏ విధంగా వీళ్ళ గ్రామీణ వైద్యులను గుర్తించింది అనే దాన్ని గమనించినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 1273 జీవో ఇచ్చి 4,32,00,000 మంజూరు చేసి ఆనాడు శిక్షణ తరగతులు పెట్టి దరఖాస్తులు ఇచ్చుకున్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో 60,000 మంది పైన దరఖాస్తులు ఇస్తే 36,000 పైచిలుకు దరఖాస్తులు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినారు. 13,000 మందికి శిక్షణ 1000 గంటలు, 1000 గంటలు ఒక్క సంవత్సరం శిక్షణ పూర్తి చేసినారు. అకాల మరణం చెందిన ముఖ్యమంత్రి గారు ఉవ్వెత్తున లేచిన తెలంగాణ ఉద్యమంలో మేము జేఏసీలో జేఏసీ చైర్మన్గా, గ్రామీణ వైద్యుల జేఏసీ చైర్మన్గా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసినాం మేము. ఆ పోరాటం చేసిన క్రమంలో వచ్చిన తెలంగాణ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టమని కూడా ఈనాడు టీఆర్ఎస్, ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇవాళ బీఆర్ఎస్కు కూడా ఇవ్వడం జరిగింది. 10 సంవత్సరాల కాలయాపన చేసిండ్రు. మధ్యలో ఒక జీవో ఇచ్చి, 428 జీవో ఇచ్చి దాని మూలంగా ఏ విధమైనటువంటి మేలు చేయకపోగా దాని చెత్తకుండీలో వేసి మమ్మల్ని ఎట్లా వాడుకున్నారంటే ఆ విధంగా వాడుకున్నారు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఉన్న మేము ఈ ప్రభుత్వానికి, ఈ పార్టీకి సహకరిస్తే తెలంగాణ ఉద్యమకారులకు ఏ విధంగా అయితే అన్యాయం చేసిందో మా సంఘాలకు కూడా అన్యాయం చేసి ఎవరినో నామాత్రంగా పెట్టుకొని వాళ్ళ ద్వారా కూడా మాకేం చేయకుండా పూర్తిగా నాశనం చేసినటువంటి వాళ్ళు ఇవాళ మేము ఐక్యంగా ఉన్నాం. ఆనాటి నుంచి ఈ రోజు వరకు మేము అందరం ఐక్యంగా ఉన్నాం. కానీ ఈ రోజు మమ్మల్ని చీల్చేది ఎవరు? తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన వాళ్ళని చీల్చింది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. ఈ హరీష్ రావే పాపం, ఈ పాపం RMP PMPల పాపం అంతా కూడా ఆర్ఎంపీ ఈ హరీష్ రావుకే తగులుతుంది. ఆయనే చీల్చిండు ఆ రోజు, ఆయనే చీల్చిండు. ఈ రోజు కూడా మేము అంతా ఉమ్మడిగా ఉన్నాం, అందరం కలిసి ఉన్నాం. కానీ అందరం కలిసి ఉన్న తర్వాత మళ్ళీ ఇందిరా పార్క్ దగ్గర ఇవాళ నిరసన అని సభ పెడితే నిరసన సభ ధర్నాలని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు. తప్పకుండా వాళ్ళకు 6 మాసాలు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు ఇస్తామన్నారు. ఇలా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు 3 సార్లు కలిసి మాతో మాట్లాడినాడు. వాళ్ళ అధికారులు మాట్లాడినారు, పారామెడికల్ బోర్డు అధికారులు మాట్లాడినారు, మా ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, మంత్రులు మాట్లాడుతున్నారు. కోదండరాం, ప్రొఫెసర్ కోదండరామ్ గారు సాక్షి కనుక వారు కూడా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడిన వారు మాట్లాడుతున్నారు. మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారిని కలిసి అడిగినాం, వారు కూడా మాట్లాడుతున్నారు. ఒక్కరు కాదు, ఇవాళ ఆర్ఎంపీల వృత్తిని రక్షించడం కోసం ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీ కూడా తప్పకుండా మేము మాట నిలుపుకుంటాము, ఎన్నికల మేనిఫెస్టో పెట్టినాము అని చెప్పి ఒకవైపు వాళ్ళు చెబుతుంటే, మా సంఘాల మధ్యన చిచ్చు పెట్టి ఇందిరా పార్క్ దగ్గరికి వచ్చి మరి సన్నాయి నొక్కులు నొక్కుతున్నావు హరీష్ రావు గారు, మరి అదేంటిది, ఏమైంది, నువ్వు 10 ఏళ్లలో ఎందుకు ఇయ్యలే, ఇవాళ మమ్మల్ని చెడగొట్టాలనే చేస్తున్నావు. ఇప్పటికైనా గ్రామీణ వైద్యులారా, హలో RMP, చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర ఈ నెల 18 తారీఖు నాడు ఉదయం 10 గంటలకు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని ఆహ్వానించాం. మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ రోజు పిసిసి అధ్యక్షుడిగా ఎమ్మెల్సీగా ఉన్నారు, వారిని ఆహ్వానించాం. తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఎమ్మెల్సీ గారిని ఇది చేశాం. ఈనాడు రాష్ట్రంలో ఏ విధంగా వైద్యులు ఉండాలన్నటువంటి బ్రహ్మారెడ్డి గారిని, గోవిందరెడ్డి గారిని, అయితే ఇవాళ మేము వీళ్ళందరినీ ఆహ్వానించి ఈ కార్యక్రమం నిర్వహించి ఇక మంత్రి గారు ప్రకటన చేసే సమయంలో మేము చేసేది తెలిసి ఆగమాగం మీద వచ్చి ఇలా ధర్నా చేసి ఏదో మేం చేస్తేనే జరిగిందని చెప్పుకుంటే 10 ఏళ్ళల్లో చేయని అమ్మనాట పెట్టే అమ్మనట పెట్టనీయదట, పెట్టే అమ్మని ఎత్తగొట్టే విధంగా చేస్తున్నారు. ఈ కళ్ళబొల్లి బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న మాటలను నువ్వు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడే నువ్వు ఏం చేయలేదు. ఇప్పుడు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, మీ మాట కూడా ఎవరు వినట్లేదు. ముఖ్యమంత్రి గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, ఎన్నికల మేనిఫెస్టో కమిటీలో ఆనాడు చైర్మన్ ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఇవాళ IT minister గా ఉన్నారు. ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు ఇవాళ ఈ రాష్ట్రంలో అధ్యక్షులుగా, ఎమ్మెల్సీగా ఉన్నారు, అధికారంలో ఉన్నటువంటి పార్టీలో. మేము కోరుకునేది మిమ్మల్ని ఒక్కటే, మీ మాట మేము నమ్మినాం. మీ పార్టీ అధికారంలో రావడానికి మేము నిరంతరం కృషి చేసినాం. ఇలా మా ఫలితాలు మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, మమ్మల్ని జైల్లో పెడుతున్నారు. ఇలా ఎక్కడి పాపం ఇది? మేము ఎన్నుకున్న సర్కార్లో మాకు ఎందుకు రావాలి కష్టం? మీరు కాలయాపన చేయకండి, సత్వరమే ఈ సమస్యకు పరిష్కారం చేయండి. దీనికి కోట్ల బడ్జెట్ అవసరం లేదు. పేద ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించాలంటే మీరు వెంటనే నిర్ణయం తీసుకొని, మేము 78 ముందు నుంచి మేము మొత్తం మీకు వివరాలు ఇచ్చినాం, పూర్తిగా ఏం చేసినారు, ఎట్లా చేసినారని ఇచ్చినాం. కనుక ఇవన్నింటిని మీరు అర్థం చేసుకొని వెంటనే పరిష్కార మార్గాన్ని చూపి మాకు శిక్షణ ఇచ్చి 13,000 మందికి అయితే వెంటనే సర్టిఫికెట్ ఇవ్వాలి, మిగతా వాళ్ళకు కూడా, మిగిలిన వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఉండబడే గ్రామీణ వైద్యులారా, ఆనాడు పోరాడింది మేమే, రేపు పోరాడేది కూడా మేమే. ఇవాళ ఐక్యంగా ఆ రోజు ఉమ్మడిగా రాష్ట్రంలో ఉన్నప్పుడు విజ్ఞాన దర్శిని అధ్యక్షుడైన రమేష్ అన్న గారు, బ్రహ్మారెడ్డి గారు ఆ మాడ్యూల్స్ రాశారు, అవన్నీ రాసి ఇచ్చారు ఏ విధంగా ఉండాలని. కనుక అది చాలా ఉపయోగయుక్తంగా ఉంది. మాకు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు మూడు పుస్తకాలు ఇచ్చారు. ఆ పుస్తకాల ద్వారా మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఇవాళ సర్టిఫికెట్లు కూడా ఇచ్చి మా వృత్తిని కాపాడి పేదవాళ్ళకు మేలు చేయాలని చెప్పి మేము తెలంగాణ RMP PMP ఉమ్మడి సంఘాల వేదిక నుంచి మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.